Hi friends, welcome to Sony's Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ టమోటా రసం. ఫ్రెండ్స్, టమోటా రసాన్ని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ను తీసుకొని అందులోకి 1.5 స్పూన్ జీలకర్ర, 1.5 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ ధనియాలు, 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిరపకాయను వేసేసుకోవాలి. శుభ్రంగా కడిగిన 4 రెమ్మల కరివేపాకును కూడా వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. టమోటాలు ఒక 8 పెద్ద సైజ్ టమోటాలను తీసుకోవాలి. అదేవిధంగా ఒక నిమ్మకాయంత సైజ్ చింతపండును తీసుకొని ఒకసారి వాటర్ వేసి బాగా కడిగి చింతపండుని వాటర్ను పారేసి కొంచెం మంచి వాటర్ను వేసి 5 నిమిషాల పాటు నాననివ్వాలి. ఈ విధంగా నానిన తరువాత టమోటాలను కట్ చేసుకొని చింతపండు వాటర్తో సహా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ప్యూరీ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తరువాత 4 స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తరువాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను వేసేసుకోవాలి. మసాలా వేసేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపును వేసుకోవాలి. పసుపును వేసి మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకుంటూ మసాలా అనేది మాడిపోకుండా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమోటా చింతపండు ప్యూరీని ఇందులోకి వేసేసుకోవాలి. టమోటా ప్యూరీని ఈ మసాలాకి మొత్తం కలిసేటట్టు బాగా కలిపి మంటను లో ఫ్లేమ్లో పెట్టి బాగా పొంగు వచ్చే వరకు బాగా కుక్ అవ్వనివ్వాలి. ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత 2 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా బాగా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు 1.5 లీటర్ వాటర్ను వేసుకోవాలి. వాటర్ను వేసేసుకున్న తర్వాత కొంచెం బాగా కలిపి రుచికి తగిన ఉప్పును వేసి ఒకసారి బాగా కలిపి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీరను వేసేసుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో బాగా కుక్ అవ్వనివ్వాలి.
ఈ విధంగా రసం అనేది బాగా కుక్ అవ్వాలి ఫ్రెండ్స్. 2 నిమిషాల పాటు కుక్ అయిన తర్వాత మన టమోటా రసం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోబాకండి ఫ్రెండ్స్. Thanks for watching.